ఈరోజు భారతదేశానికి సంబంధించినటువంటి భారతీయుల్ని ఏ విధంగా మానసికంగా దెబ్బతీసినారు బ్రిటిష్ వాళ్ళనే విషయం తెలియజేస్తున్నా. సర్ అనే పదానికి అర్థం ఏమంటే స్లేవ్ I remain అనేటువంటి విషయం అనమాట. స్లేవ్ I remain, నీకు సదా నేను బానిసను అనేటువంటి పదాన్ని తీసుకొచ్చాడు. అంతవరకు ఉన్నటువంటి ఆర్య, అయ్య అనేటువంటి పదాలను అవి నామోషి పదాలుగా తెలియజేస్తూ ఆ పదాలు వదిలేసి సర్ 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 అంటారు. స్లేవ్ I remain అనేటువంటి విషయాన్ని పూర్తిగా అందరికీ తీసుకురావడం. కాబట్టి మనందరూ బానిసలు అయిపోయాం. ఎవరికి? బ్రిటిష్ వాళ్ళకి. రెండోది మేడం. మేడం అనే పదము ఆక్స్ఫర్డ్ డిక్షనరీలోకి మనం వెతికితే ఇది నిజమైన అర్థము, తర్వాత అర్థాలు గొప్ప వ్యక్తి అనేటువంటి విషయానికి వెళ్ళడం జరిగింది. అసలు విషయం చెప్తున్నా అంటే ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో C, a woman who is in charge of a group of prostitutes who live or work in the same house. కాబట్టి వేశ్యల యజమానిని మేడం అని పిలుస్తారని ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో చెప్తుంది. కాబట్టి మిత్రులు, మన హిందూ బంధువులు ఎవ్వరు కానీ సార్, మేడం అనే పదాలు వాడద్దండి. ఆర్య, అయ్య, అమ్మ అనే పదాలు వాడాల్సిందిగా కోరుకుంటున్నా.